సిరిగల తల్లి సీతమ్మ ఆంధ్రుల అన్నపూర్ణమ్మ, సిరిగల తల్లి సీతమ్మ ఆంధ్రుల అన్నపూర్ణమ్మ, సిరిగల తల్లి సీతమ్మ ఆంధ్రుల అన్నపూర్ణమ్మ.
Andhrula Annapurna Dokka Seethamma Dokka Seethamma అనేది ఈ చిత్రం యొక్క శీర్షిక. ఈ సినిమా పోస్టర్ నా చేతుల మీదుగా విడుదలవుతుంది ఈరోజు. చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఈ చిత్ర దర్శకులు రవినారాయణ్, తర్వాత నిర్మాత వల్లూరి రాంబాబు గారికి మనస్ఫూర్తిగా నా అభినందనలు, శుభాకాంక్షలు. ఒక దేహం నిలబడాలన్నా, దేహం యొక్క దైహిక చర్యలు కొనసాగాలన్నా ఆ దేహికి శక్తి కావాలి. ఆ శక్తి ఆహారం నుండి వస్తుంది. ఆహారం కానీ అన్నం కానీ పరబ్రహ్మ స్వరూపం అంటాం. ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని ప్రసాదంగా అందరికీ పంచిపెట్టడం అన్నది చాలా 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 ఉదాత్తమైన విషయం, గొప్ప విషయం. అలా పంచిపెట్టే లక్షణం ఉన్నవాళ్ళు అపర అన్నపూర్ణతో సమానం అంతే. అలాంటి అన్నపూర్ణ మన ఆంధ్రుల అన్నపూర్ణ డొక్కా సీతమ్మ గారి కథాంశాన్ని చిత్రంగా మలచాలన్న సంకల్పం రావడమే అపూర్వమైన విషయం. ఎందుకంటే ఇంతకు పూర్వం ఇలాంటి సినిమా, ఇలాంటి కథాంశంతో ఏ సినిమా రాలేదు. అలాంటి సంకల్పం, అలాంటి తలంపు, అలాంటి ఆలోచన రావడమే అపూర్వమైన విషయం. దానికి మనస్ఫూర్తిగా ఈ చిత్ర దర్శకులు, కథకులైన రవినారాయణ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను, మనస్ఫూర్తిగా. ఎందుకంటే ఇంత గొప్ప కథాంశంతో చిత్రం రావడం అన్నది, అలా నిర్మించాలన్న ఒక సంకల్పం రావడం అన్నది, దాన్ని కార్యాచరణలో పెట్టి చిత్రం ఇంత ఈ ఈ దశకు తీసుకురావడం అన్నది, దాని వెనక ఆయన కృషి కావచ్చు, ఆయన సాధన కావచ్చు, మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అట్లాగే ఇలాంటి వినూత్నమైన విభిన్నమైన కథాంశంతో వస్తున్న చిత్రానికి వెనకాల ఉండి నిర్మాతగా తన సహాయ సహకారాలు పూర్తిగా అందిస్తున్న వల్లూరి రాంబాబు గారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే, ఈ చిత్రంలో నేను నాకు ఒక పాట రాసే అవకాశం వచ్చింది. అట్లాగే నా శ్రీమతి సుచిత్రకు కూడా ఈ సినిమాలో పాట ఒక పాటకి నృత్య దర్శకత్వం వహించే అవకాశం వచ్చింది. ఇలాంటి చిత్రంలో భాగం పంచుకోవడం, ఇలాంటి చిత్రంలో పాలు పంచుకోవడం నిజంగా సాంకేతిక నిపుణులకి, కళాకారులకి నిజంగా ఒక అవకాశంతోటే సమానం. అవకాశం మాకు వచ్చింది. ఆ అవకాశాన్ని పూర్తిగా సద్వినియోగపరుచుకున్నాం. ఈ చిత్రంలోని పాటలు కూడా బాగుంటాయి. సంగీతం మన కార్తీక్ తెలిసిన అబ్బాయే, చాలా బాగా చేస్తాడు. అట్లాగే నాతో పాటు నా మిత్రుడు చిర్రావూరు కూడా ఇంకో పాట రాశాడు అందులో. ఈ చిత్రంలోని పాటలు బాగుంటాయి, చిత్రం బాగుంటుంది, నటీనటుల నటన కూడా అపూర్వంగా అమోఘంగా ఉండబోతుంది. మురళీమోహన్ గారు, ఆమని గారు, చాలా చాలా ప్రముఖులందరూ కూడా మంచి పాత్రలు ఇందులో పాత్రలు వాళ్ళకి లభించాయి. వాళ్ళు కూడా వాళ్ళ పాత్రలను పూర్తిగా అర్- పూర్తిగా అర్థం చేసుకొని ఆస్వాదించి ఈ సినిమాలో నటిస్తున్నారు వాళ్ళందరూ కూడా. వాళ్ళందరి సహాయ సహకారాలతో ఈ చిత్రం బాగా రూపొందు రూపొందించబడుతుంది. మంచి పేరు ప్రఖ్యాతులు ఈ చిత్రం ద్వారా రవినారాయణకు రావాలని, డబ్బులు కూడా వల్లూరి రాంబాబు గారికి డబ్బులు రావాలని, ఈ చిత్రంలో నటి నటించిన నటీనటులకు, సాంకేతిక నిపుణులకు అందరికీ కూడా విజయం సంభవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా చేతుల మీదుగా ఈ పోస్టర్ విడుదల చేసే అవకాశం నాకు వచ్చినందుకు ఎంతో ఆనందిస్తున్నాను.